నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1969లో Tallinn Estonia లో Mamadzhan Mukhitdinov అలాగే జింతౌతాస్ యర్గిస్ ప్లంజికి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. వీళ్ళిద్దరి గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు. Mamadzhan Mukhitdinov గురించి చెప్పాలంటే ఆయన ఉజ్బెకిస్తాన్ నుంచి వచ్చిన ఫస్ట్ చెస్ మాస్టర్. అలాగే జింతౌతాస్ యర్గిస్ ప్లంజీ గురించి చెప్పాలంటే ఆయన లిథువేనియా నుంచి వచ్చిన చెస్ కోచ్ ఇంకా ఆర్బిటర్ కూడా. అలాగే ఈ గేమ్లో ఒక ప్లేయర్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు. ఆ ప్లేయర్ ఎవరో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో చివరిదాకా చూడాల్సిందే. ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. Mamadzhan Mukhitdinov వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, king's pawn opening, pawn to e5, open game, knight f3, king's knight opening, knight c6, king's knight opening, bishop b5, Spanish game, bishop c5, Ruy Lopez, classical defense, Mamadzhan castles king side, knight d4. ఈ మూవ్తో యర్గిస్ తన e5లో ఉన్న పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో మమదాన్కి e5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడం అంత మంచిది కాదు. అందుకే యర్గిస్ ఆడిన నైట్ d4 అనే మూవ్కి మమదాన్ ఇచ్చిన response knight captures d4, bishop captures d4, pawn to c3, bishop b6, pawn to d4, pawn to c6, attacking the bishop on b5, bishop a4, pawn to d6, knight a3, knight f6, bishop g5, pinning the f6 knight, pawn to h6, bishop captures f6, queen captures f6, pawn to d5, bishop d7, knight c4, bishop c7. ఈ మూవ్తో యర్గిస్ తన డార్క్ కలర్ బిషప్ని సేవ్ చేసుకుంటున్నారు. దీనికి మమదాన్ ఇచ్చిన response d capture c6, b capture c6, queen d3. ఈ పొజిషన్లో మమదాన్ ప్లాన్ ఏంటంటే రుక్ ఏ టు d1. దీనికి యర్గిస్ ఇచ్చిన response Jurgis castles king side, rook a to d1, rook f to d8, knight e3, queen f4, pawn to b4. ఈ పొజిషన్లో యర్గిస్ ఆడవలసిన మూవ్ రుక్ ఏ టు b8. కానీ ఈ పొజిషన్లో యర్గిస్ ఒక మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే పాన్ టు a5. ఈ మూవ్తో యర్గిస్ ఏ ఫైల్ని ఓపెన్ చేయడానికి చూస్తున్నారు తన a8లో ఉన్న రుక్ కోసం. కానీ మమదాన్ ఏ ఫైల్ని ఓపెన్ చేయడానికి ఒప్పుకోరు. యర్గిస్ ఆడిన పాన్ టు a5 అనే మిస్టేక్కి మమదాన్ ఇచ్చిన response pawn to b5, pawn to d5, b capture c6. ఈ పొజిషన్లో యర్గిస్ ఆడవలసిన మూవ్ బిషప్ e6. కానీ ఈ పొజిషన్లో యర్గిస్ ఒక ఇన్ బిట్వీన్ మూవ్ ఆడతారు. కానీ అదొక మిస్టేక్. ఆ మిస్టేకే డి క్యాప్చర్ c4. యర్గిస్ ఆడిన డి క్యాప్చర్ c4 అనే మిస్టేక్తో యర్గిస్ మమదాన్ యొక్క క్వీన్ని అటాక్ చేస్తున్నారు. కానీ ఈ పొజిషన్లోనే మమదాన్ ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే క్వీన్ సాక్రిఫైస్. D7లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసి Queen captures d7. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే బ్లాక్ అంటే యర్గిస్ ఈ క్వీన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయొచ్చా లేదా అని. ఒకవేళ యాక్సెప్ట్ చేసి రుక్తో క్యాప్చర్ చేస్తారనుకోండి, అప్పుడు మమదాన్ తన రుక్తో క్యాప్చర్ చేస్తారా లేకపోతే C6లో ఉన్న పాన్తో క్యాప్చర్ చేస్తారా? కాబట్టి ఈ రెండు విషయాల్ని ఆలోచించుకొని క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాతే యర్గిస్ క్వీన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేయాలి. గేమ్లో మమదాన్ చేసిన క్వీన్ సాక్రిఫైస్ని యర్గిస్ యాక్సెప్ట్ చేస్తారు, తన రుక్తో క్యాప్చర్ చేసి రుక్ క్యాప్చర్స్ d7. ఇప్పుడు చూడండి, ఎవాల్యుయేషన్ +3.9 చూపిస్తుంది మమదాన్ ఫేవర్లో. అలాగే ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నా ఈ పొజిషన్లో మమదాన్ ఈ గేమ్ని కంప్లీట్గా విన్ అవుతున్నారు. అలాగే ఈ పొజిషన్లో మమదాన్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఈ పొజిషన్లో మమదాన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్. ఈ పొజిషన్లో మమదాన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే రుక్ క్యాప్చర్స్ d7. ఈ మూవ్ని చూడగానే లాట్వియన్ చెస్ కోచ్ అలాగే ఆర్బిటర్ అయిన జింతౌతాస్ యర్గిస్ ప్లంజీ గేమ్ని రిజైన్ చేస్తారు. ఈ పొజిషన్లో ఎవాల్యుయేషన్ని చూడండి, +4.3 అని చూపిస్తుంది మమదాన్ ఫేవర్లో. ఒకవేళ ఈ పొజిషన్లో జింతౌతాస్ యర్గిస్ ప్లంజీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. ఈ పొజిషన్లో యర్గిస్ తన C7 ఉన్న బిషప్ని సేవ్ చేయలేరు. ఒకవేళ బిషప్ని సేవ్ చేయడానికి బిషప్ని B6కి మూవ్ చేశారనుకోండి, బిషప్ B6. ఇప్పుడు మమదాన్ తన నైట్ని D5కి ఇలా మూవ్ చేసి ఫోర్క్ చేస్తారు. ఈ మూవ్తో మమదాన్ యర్గిస్ యొక్క క్వీన్ని అలాగే బిషప్ని ఫోర్క్ చేస్తున్నారు. కాబట్టి క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిన తర్వాత యర్గిస్ తన B6లో ఉన్న బిషప్ని కోల్పోతారు. మీకు ఇంకో వేరియేషన్ని చూపించాలి, ఒకసారి బ్యాక్కి వెళ్దాం. ఈ పొజిషన్లో కానీ యర్గిస్ తన బిషప్ని D8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. బిషప్ D8. ఇప్పుడు మమదాన్ తన ప్యాస్ సి పాన్ని పుష్ చేస్తారు, పాన్ టు C7. ఈ పొజిషన్లో యర్గిస్ తన D8లో ఉన్న డార్క్ కలర్ బిషప్ని వదులుకోవాల్సిందే. దాన్ని సేవ్ చేయడానికి యర్గిస్ కానీ తన బిషప్ని F6కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop F6, rook B1. ఈ పొజిషన్లో మమదాన్ ఏం థ్రెట్ చేస్తుందంటే రుక్ B1 చెక్ని థ్రెట్ చేస్తున్నారు. అప్పుడు A8లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది. ఒకవేళ రుక్ కానీ క్యాప్చర్ అయిందంటే అప్పుడు మమదాన్ తన ప్యాస్ సి పాన్తో రీక్యాప్చర్ చేసి తనకంటూ ఒక క్వీన్ని తెచ్చుకుంటారు. నేను మీకు ఇంకో వేరియేషన్ని చూపించాలి. దాన్ని చూపించడానికి మనం ఇప్పుడు పాన్ టు C7 అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో కానీ యర్గిస్ తన బిషప్ని సాక్రిఫైస్ చేసి C7లో ఉన్న పాయింట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop capture C7, rook capture C7. ఈ పొజిషన్లో మమదాన్ దగ్గర ఒక రుక్కు, బిషప్, నైటు ఉంటే యర్గిస్ దగ్గర క్వీన్ మాత్రమే ఉంది. కాబట్టి ఈ ఎండ్ గేమ్ని మమదాన్ ఈజీగా విన్ అవ్వచ్చు. ఒకసారి మళ్ళీ యర్గిస్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరకు వెళ్దాం.
ఈ పొజిషన్లో కానీ యర్గిస్ తన రుక్ని A7కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. రుక్ A7, knight D5. ఈ మూవ్తో మమదాన్ యర్గిస్ క్వీన్ని అలాగే బిషప్ని ఫోర్క్ చేస్తున్నారు. Queen G5, knight capture C7, pawn to E3, F capture C3, queen capture C3 check, king H1, queen E2, bishop B5. ఈ మూవ్తో మమదాన్ యర్గిస్ క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. అలాగే తన F1 ఉన్న రుక్ని డిఫెండ్ చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మమదాన్ పీసెస్ చూడండి, F1లో ఉన్న రుక్ని బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఈ బిషప్ని నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఈ రుక్ని చూడండి, ఈ రుక్ ఏమో C7లో ఉన్న నైట్ని ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో మమదాన్ పీసెస్ Ideal Squares మీద ఉన్నాయి. Queen captures A2, rook D8 check, king H7, bishop D3 check, pawn to G6, knight B5. ఈ మూవ్తో మమదాన్ యర్గిస్కి A7 రుక్ని అటాక్ చేస్తున్నారు. ఈ పొజిషన్లో Mamadzhan pass C pawn unstoppable అన్నమాట. యర్గిస్ దాన్ని ఏ విధంగానూ ఆపలేరు. ఇక్కడ చూడండి, D8లో ఉన్న ఈ రుక్ D3లో ఉన్న బిషప్ని ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే బిషప్ F1లో ఉన్న రుక్ని అలాగే B5లో ఉన్న నైట్ని ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే నైట్ ఏమో A7లో ఉన్న రుక్ని ఇలా అటాక్ చేస్తుంది. అలాగే B5లో ఉన్న knight Mamadzhan pass C pawn next square అయిన C7ని ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఈ పొజిషన్లో మమదాన్ పీసెస్ అన్ని Ideal Squares మీద ఉండడం వల్ల యర్గిస్ ఏమీ చేయలేక గేమ్ని రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 1969లో తాలిన్ ఎస్టోనియాలో మమదాన్ ముఖిద్దినోవ్కి అలాగే జింతావుతాస్ జర్గిస్ ప్లంజ్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. చూసారా, ఈ గేమ్లో కూడా Mamadzhan Mukhitdinov first Uzbek chess master తన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేసి మరీ విన్ అయ్యారో. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, rare and beautiful immortal chess games playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ 4 ప్లేలిస్టు నేను చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు. ప్రత్యేకంగా rare and beautiful immortal chess games playlist అయితే ఇంకా బాగుంటుంది. ఆ ప్లేలిస్ట్లో ప్రతి ఒక్క ప్లేయరు తమ క్వీన్స్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు. నేను మీ Naresh signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.